ఈ లాస్ట్ ఏడు రోజులలో నేను ఐదుగురు సింకోపీ పేషెంట్లను చూశాను. సింకోపీ అంటే ఏంటి చెప్తాను. మనకి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు రక్తం ఇక్కడ ఈ మోటార్ ద్వారా, అంటే ఈ హార్ట్ ద్వారా పంపు చేయబడి ఈ బ్రెయిన్కి అందితేనే మనిషి స్పృహలో ఉంటాడు. ఏదైనా కారణం చేత సరి అయిన రక్తం ఇక్కడి నుంచి ఇక్కడికి అందకపోతే మనిషిని పడుకోబెట్టేస్తుంది. దీన్ని సింకోపీ అంటారు. అంటే పడుకోబెడితే స్పృహ కోల్పోతారు, మనిషి ప్రమేయం లేకుండా పడిపోయి స్పృహ కోల్పోతారు. అంటే అర్థం ఏంటి? ఇక్కడికి సరి అయిన రక్తం అందలేదని అర్థం. అంటే ప్రాబ్లం ఇక్కడైనా ఉండాలి, ప్రాబ్లం ఇక్కడైనా ఉండాలి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళే పైపులలోనైనా ఉండాలి. ఎవరైనా పేషెంటు సార్ ఈ విధంగా మేము స్పృహ కోల్పోయాము, ఎలా పడిపోయామో మాకు తెలియదు అని మా దగ్గరికి వస్తే మేము ప్రధానంగా హార్ట్లో ప్రాబ్లం ఉందా, బ్రెయిన్లో ప్రాబ్లం ఉందా, బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో ప్రాబ్లం ఉందా చెక్ చేస్తాం. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత కూడా అన్నీ నార్మల్గా ఉంటే కూడా అప్పుడు వాళ్ళు అడుగుతారు, సార్ ఇవన్నీ నార్మల్ వచ్చినాయి కదా అని. అప్పుడు ఏంటంటే ఆ టైంలో మీ హార్ట్ వేగంగా కొట్టుకోవడము, మీ హార్ట్ స్లోగా కొట్టుకోవడము జరుగుతుంది. దాన్ని డిసైడ్ చేయడానికి మేము హోల్టర్ అనే పరీక్ష చేస్తాం. అంటే ఈసీజీ చేస్తాం కదా, ఆ ఈసీజీ లాంటిది ఇక్కడ ఒక ప్యాచ్ పెట్టేస్తే అది మీరు పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, మోషన్ వెళ్ళినప్పుడు, నిద్రపోయేటప్పుడు అన్ని టైంలో రికార్డ్ చేస్తుంది అనమాట మీ హార్ట్ యొక్క యాక్టివిటీని. సో ఎవరైతే ఈ లక్షణాలతో వస్తారో వాళ్ళకి ఈ టెస్టులు చేయాలి. లేకపోతే కొందరు పేషెంట్స్ ఒకసారి పడి, రెండోసారి పడి, మూడోసారి పడ్డప్పుడు ప్రాణం కూడా పోతుంది. ఎందుకు పడుతున్నారో మనం కరెక్ట్గా తెలుసుకోకపోతే. కాబట్టి ఇవన్నీ కూడా కొండని తవ్వి ఎలకని పట్టడం లాంటివి. చాలామంది ఈ టెస్టులన్నీ చేసిన తర్వాత నార్మల్ వచ్చినాయంటే డిసప్పాయింట్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే నెక్స్ట్ టైం ఇలా జరిగితే వన్ వీక్ హోల్టర్ టెస్ట్ చేసుకుంటే మంచిది. Thank you.